Friends, welcome to our channel P R Job Info. మన ఛానల్లో రోజు అప్డేటెడ్ నోటిఫికేషన్స్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున వెంటనే పిఆర్ జాబ్ ఇన్ఫో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త నోటిఫికేషన్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ని అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనం I B P S two thousand twenty four నుంచి వచ్చిన నోటిఫికేషన్ గురించి అయితే తెలుసుకుందాం. Organisation Institute of Banking Personnel Selection I B P S నుంచి అయితే నోటిఫికేషన్ రావడం జరిగిందండి. దీనిలో మొత్తం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయమ్మా? నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు వేకెన్సీస్ అయితే మనకి మెన్షన్ చేయడం జరిగిందండి. పార్టిసిపేటింగ్ బ్యాంక్స్ వచ్చేసి పదకొండు బ్యాంకులు పార్టిసిపేట్ చేస్తున్నాయి. అప్లికేషన్ మోడ్ వచ్చేసి online. I B P S po P O registration two thousand twenty four వచ్చేసి first to twenty first August two thousand twenty four. Exam mode వచ్చేసి ఆన్లైన్. రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి ప్రిలిమ్స్ ఉంటుందండి, తర్వాత మెయిన్స్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేట్. ఏజ్ లిమిట్ వచ్చేసి twenty years to twenty years to thirty years. Salary వచ్చేసి fifty two fifty two thousand to fifty five thousand వరకు మెన్షన్ చేశారండి. వెబ్సైట్ కూడా ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ మెన్షన్ చేశారు. ఇంపార్టెంట్ డేట్స్ ఇంపార్టెంట్ డేట్స్ తెలుసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందమ్మా? First August two thousand twenty four. Registration starts ఏమో first August two thousand twenty four and registration process end వచ్చేసి twenty first August two thousand twenty four. Application fee last date వచ్చేసి twenty first August two thousand twenty four. Pre exam training అయితే సెప్టెంబర్లో ఉంటుందని చెప్ మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి nineteenth or twentieth October two thousand twenty ఫోర్లో ఉంటుందని మెన్షన్ చేశారు. మెయిన్స్ ఎగ్జామ్ అయితే thirteenth thirtieth November two thousand twenty ఫోర్లో ఉంటుందని మెన్షన్ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, వేకెన్సీస్ అయితే ఇలా డివైడ్ చేసి ఇచ్చారండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. జనరల్ అండ్ అదర్స్కి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. శాలరీ గురించి మనం తెలుసుకున్నట్లయితే fifty two thousand to fifty five thousand వరకు ఉంటుందండి. నెక్స్ట్ క్వశ్చన్, క్వాలిఫికేషన్ గురించి తెలుసుకున్నట్లయితే graduation degree. The eligibility criteria for the I B P S C R P exam as basic as a graduation degree in any discipline from a university recognized by the government of India. Any such candidate who has received equivalent qualification which is recognized by the central government is also eligible to apply for this exam. Graduation degree అయితే చేసి ఉండాలండి, relevant to discipline and recognized యూనివర్సిటీలో, లేదా దానికి సమానమైన క్వాలిఫికేషన్ అయితే చేసి ఉండాలండి. అది కూడా రికగ్నైజ్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఎలిజిబుల్ అయితేనండి. The candidates must have a valid mark sheet or degree that certifies that they are a graduate on the day they register for the exam this exam and must indicate the percentage of marks obtained in graduation while registering for the I B P S Bank P O examination.
క్యాండిడేట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా మార్క్ షీట్ లేదా డిగ్రీ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలండి. పర్సంటేజ్ మార్క్స్ తెలియాలి. Computer literacy, working knowledge of computer system is necessary for the job as well as to give the I B P S P O exam which is conducted in online mode. Computer మీద అయితే కొద్దిగా అవగాహన అయితే ఉండాలండి ఈ జాబ్కి. వర్కింగ్ నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా కంప్యూటర్ మీద ఉండాలండి. ఏజ్ లిమిట్ గురించి మనం తెలుసుకున్నట్లయితే twenty years to thirty years age limit ఇచ్చారండి. రెండు ఎనిమిదో నెల పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు మధ్యలో అయితే జన్మించి ఉండాలి. అండ్ ఏజ్ రిలాక్సేషన్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకి టెన్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఫైవ్ ఇయర్స్, విడోస్ డివోర్స్ ఉమెన్స్కి నైన్ ఇయర్. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగిందండి. రిక్రూట్మెంట్ యొక్క ప్రాసెస్ ఎలాగుంటుందంటే ఫస్ట్ ఆన్లైన్ ప్రిమి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుందండి, తర్వాత ఆన్లైన్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, తర్వాత ఫైనల్ రిజల్ట్ ఉంటుందండి. మెయిన్ ఎగ్జామ్ గురించి మనం తెలుసుకున్నట్లయితే మెయిన్స్ ఎగ్జామ్ గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇందులో రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాటి యాప్టిట్యూడ్ నుండి forty five questions sixty marks, sixty minute duration అండి. English language thirty five questions forty marks forty minutes అండి. Data analysis and interpretation interpretation నుంచి thirty five questions sixty marks forty five minutes ఇవ్వడం జరిగిందండి. General economy and banking awareness నుంచి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్ అండి, థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. Total one fifty five questions two hundred marks అండి, త్రీ అవర్స్ టైం అయితే ఇవ్వడం జరిగింది. English language letter writing and essay నుంచి two questions twenty five marks thirty minutes అయితే ఉంటుందండి. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే వెంటనే పిఆర్ జాబ్ ఇన్ఫో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఏదైనా కొత్త నోటిఫికేషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో ద్వారా అప్లోడ్ చేస్తాను. Thank you friends.